పదహారు నాలుగు ఇరవై ఐదు బుధవారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా బెట్టింగులు ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. వాళ్ళ సంసారాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు. ఫయాజ్, టమాటాలు ఫయాజ్.
అన్న కేజీ ఇరవై మూడు కేజీ యాభైనా?
కేజీ ఇరవై, మూడు కేజీల యాభై టమాటాలు పెరుగుతున్నాయి, ఇంకా పెరుగుతాయంట. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చౌలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఎర్రగడ్డలు నూటికి నాలుగు కేలు, నూటికి ఐదు కేలు. ఉర్లగడ్డలు రెండు కేలు యాభై, కేజీ ఇరవై ఐదు రూపాయలు. బీనీస్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. క్యాప్సికమ్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. బీట్రూట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. పదహారు నాలుగు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.